Hey hi viewers, welcome to our channel. So ఈ రోజు అయితే మనం ఒక కొత్త మూవీ టీమ్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా. అండ్ వాళ్ళు చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ కానివ్వండి, మొత్తం సీన్ మూవీలో నాకు కొంచెం నచ్చిన సీన్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ తర్వాత కూడా సో
ఇప్పుడే రివ్యూ ఇచ్చావా ఇట్లా మూవీ రివ్యూ?
అన్నా రివ్యూ ఇవ్వడానికి ఏముందన్న మహేష్ అన్న, నీతో మాట్లాడాలంటే అవతల మనిషికి పెద్ద టాస్క్ అయిపోయింది అన్న. మీలాగా అందరూ ఉండలేరు.
మంజుమల్ వాయిస్ లో వాళ్ళు వచ్చినట్టు వచ్చినావు నువ్వు, ఏదో కొడైకెనాల్ పోయినట్టు క్యాబ్ పెట్టుకొని. కాదు, ఏసీ ఫ్లోర్ లో నీట్ కూర్చొని క్యాబ్ పెట్టుకున్నాడు, దేనికి ట్యాన్ అవుతావనే? క్యాబ్ తీయచ్చు కదా, బాగుంది.
అంటే వద్దన్న, క్యాప్ చేస్తే మళ్ళా నా హీరో మిమ్మల్ని అనుకుంటారు.
లే లే, మీ గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది, ఏమి దరిద్రంగా ఉన్నావు క్యాబ్ పెట్టుకోవచ్చు కదా నీ గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది, నాకు తెలుసు.
గర్ల్ ఫ్రెండ్ ఉంటే మీలాగా ఉంటారన్న నేను కూడా.
అలాగే గర్ల్ ఫ్రెండ్ ఉంటే సంకరం అయిపోతాం.
సో ప్రవీణ్ గారు ఇప్పుడు ఫస్ట్ ఫిలిం అంటున్నారు. సో ప్రొడ్యూసర్ కూడా మీరే. ఈ మూవీ డైరెక్టర్ గారు సంజయ్ గారు వచ్చి మీకు చెప్పినప్పుడు సో మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే మీరు పర్టికులర్ గా ఈ మూవీని ఓకే చేయడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్లీ ఫస్ట్ ఈయన ఓకే చేసినాక ఆయన వచ్చాడు.
ఫస్ట్ యాక్చువల్గా స్టోరీ రాసుకున్నాము.
ఈయన ఒక రైటర్ కలిసి స్టోరీ రాసుకున్నారు. స్టోరీ బాగున్నాక రైటర్ వచ్చేసి ఈ కథకి ఈ డైరెక్ట్ ఇతనైతే బాగా చేస్తాడు అని చెప్పేసి తర్వాత వచ్చాడు ఆయన.
అంటే డాక్టర్ ఈ మధ్య అందరూ ఏంటంటే ఫస్ట్ కష్టపడి జాబ్ చేసుకుని ఏదో దాంట్లో సెట్ అయిపోతున్నారు. తర్వాత వాళ్ళకి సినిమాల మీద ఇంట్రెస్ట్ అయ్యి సో అలాగే హీరోగా లేదా డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా కన్వర్ట్ అవుతున్నారు. సో మీకు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ మూవీస్ తీయడానికి రీజన్ అన్న?
ఎవరు మూవీస్, నీ మూవీస్ లేక రావడానికి ఎవరు ఇన్స్పిరేషన్ అంటే ఆడ.
మూవీస్ రావడానికి యాక్టింగ్ ఇంట్రెస్ట్ నాకు, ప్యాషన్. యాక్టింగ్ అంటే ప్యాషన్. అంటే
అంటే మీకు పర్టికులర్ ఒక హీరో అంటూ ఇష్టం ఉండింది కదా, ఇప్పుడు like power star లేదా రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు.
okay, yeah, NTR, junior NTR, yeah,
NTR గారు. సో NTR గారితో ఫర్ ఫ్యూచర్ లో మీరు ఎప్పుడైనా ఒక ప్రొడ్యూసర్ గా లేదా ఒక రోల్ ఏదో ఒకటి ఆయన సైడ్ రోల్ ఏదో ఒకటి చేయాలని ఉందా?
100%,
చేయాలని ఉండింది అఫ్ కోర్స్.
yeah, 100%.
కాకపోతే ఏంటంటే మీరు ప్రొడ్యూసర్ గా ఆయన్ని హీరోగా పెట్టి అంత భారీ బడ్జెట్ లో పాన్ ఇండియా హాస్పిటల్ అమ్మాడు, మహేష్ అని రెడీగా ఉన్నాడు.
హాస్పిటల్ అమ్మినా ఆయన రెమ్యునరేషన్ కూడా రాదు. అవునబ్బా, హాస్పిటల్ అమ్మినా ఆయన రెమ్యునరేషన్ రావాలి కదా. సెంటర్ అంటే పంజగుట్ట సెంటర్ కాదు, రాయచోటి సెంటర్ అది. రాయచోటి సెంటర్ అది. పంజగుట్ట సెంటర్ అయితే నువ్వు చెప్పినట్టు అమ్మేసి
అక్కడ నా డాటర్ అంటేనే ఇన్కమ్ గెట్టుకొచ్చింది అన్న, ఇంకేముందన్న వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పనిలే.
నాకు బేసిక్గా యాక్టింగ్ అంటే ఇష్టం, ప్రొడక్షన్ కాదు. సో నేను పెట్టుకోగలం కాబట్టి డబ్బులు పెట్టుకున్నాం అంతే. I want to be actor.
And So Mahesh అన్న మాకు ఇప్పుడు ఇంటర్వ్యూలోనే అందరికి టఫ్ గా కామెడీ జనరేట్ చేస్తున్నారు, మంచిగా ఆడుకుంటున్నారు. మేము ఆయన ఆడుకుంటున్నాం, ఆయన మమ్మల్ని ఆడుకున్నాం, మాకు తెలియట్లే. సో మీకు అలా షూటింగ్
నువ్వు క్రికెట్ ఆడొచ్చినట్టుంది క్యాప్ పెట్టుకొని. మేము ఆడుకోవడం కాదు, వాడు చూస్తే కాదు, ఇది ఏ ఛానల్ నాకు తెలుసు, ఎండి గారికి చెప్తున్నా. వాడు బయట బాగా తిరిగి క్రికెట్ ఆడుకొని క్యాప్ పెట్టుకొని చెమట కార్చుకుంటూ వచ్చాడు.
ఎక్కడన్నా నువ్వు వేసే జోకులకి వస్తుందన్నా అంటే.
రజనీకాంత్ గారు బయట ఏదో చేసుకుంటాడు.
సో
లేదు కాదు, క్రికెట్ కాదు, ఏదో డెలివరీ బాయ్ పోయి వచ్చినాం. రైట్, డెలివరీ బాయ్ పని చేసి వచ్చాడు సరదాగా.
అట్లే ఉంది.
కానీ అందంగా ఒకప్పుడు మీరు కష్టపడి ఇప్పుడు మంచి పొజిషన్ లో, మేము కూడా అలాగే కష్టపడుతున్నాం, అంతేముంది అక్కడ.
కాదు, యాంకర్ అనగానే స్టైల్ కనపడాలి,
అమ్మా అంత స్టైల్ ఉంటే లోపల ఏం మ్యాటర్ లేకుండా స్టైల్ ఉంటే ఎలా బాగున్నా ఈ రోజుల్లో.
మ్యాటర్ అయితే
మ్యాటర్ ఉంది.
మ్యాటర్ అయితే అయితే మిగతా యాంకర్లు అందరికి మనోడు చెప్పేది ఏంటంటే మీ అందరికి మ్యాటర్ లేదు, అందుకే స్టైల్.
అమ్మో మీతో మాట అయ్యా నేను ఎవరు
మ్యాటర్ ఉంది, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, అమ్మ నేను ఎట్లయినా ఉంటాను, నేను ఎట్లయినా నడుస్తుంది అంటే
అంటే సమ్ టైమ్స్
సమ్ టైమ్స్ కొన్నిసార్లు ఉంటా.
Sometimes okay.
అంతే అంతే అన్న. సో మహేష్ అన్నతో షూటింగ్ లో మంచి ఫన్ జనరేట్ చేయడం మేమైతే అనుకుంటున్నాం.
Yeah,
మరి మీకు ఎలా అనిపించింది? కొంచెం ఏమైనా టఫ్ గా అనిపించిందా?
లేదు, బాగా కన్వీనియంట్గా ఉంటుంది.
అంటే ఊరకనే ఊరకనే జోకులే చేస్తున్నారు.
ఇట్లా జోకులు షూటింగ్ లేస్తే డైరెక్టర్ కొడతాడు ఎదురుగా, ఆడ ముందు షార్ట్ చేసుకున్నారా అని.
లేదు అది ఆడ.
ప్రొడ్యూసర్ ఈయన కొడతాడు, బ్రో ఫస్ట్ సీన్ కానీ బ్రో తర్వాత జోకులు అంటాడు.
సో అన్న మీరు తీసిన సినిమాల్లో ఇప్పుడు దాకా మీరు హీరోగా చేసిన, హీరో గారి సైడింగ్ చేసిన కామెడీ కానీ ఒకటి, సో అన్నిట్లో మీకు ఇష్టమైన హీరోది చేసిన మూవీ ఏంటిది అండ్ మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు.
అందరూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరు ఇక్కడ ఉన్నారు.
సో వాళ్ళిద్దరితో చేయలేదు నేను. అండ్ నేను చేసిన వాళ్ళలో నాకు ప్రతి ఒక్కరు ఇష్టం, ప్రతి ఒక్కరు. మ్యాక్సిమం ఏంటంటే పెద్ద హీరోలతో చేస్తాను మ్యాక్సిమం.
అవును.
వాళ్ళు ఎందుకు ఆరెంజ్కి వెళ్ళారంటే చాలా డౌన్ టు ఎర్త్, చాలా కష్టపడి వచ్చారు కాబట్టి వాళ్ళు ఆరెంజ్కి వెళ్ళారు. సో వాళ్ళందరూ
అండ్ కొంతమంది ఏంటన్నా మహేష్ అన్న సినిమాలో నటిస్తే చాలు వాళ్ళు పెద్ద హీరోలు అయిపోతారని అంటున్నారు.
ఏమో అట్లయితే ఇంకా నెక్స్ట్ పెద్ద హీరో అయిపోతారు. అప్పుడు నువ్వు ఇంకో క్యాప్ పెట్టుకున్నావు, రౌండ్ క్యాప్, ఎంపైర్ క్యాప్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నా
ఖచ్చితంగా అది పెట్టుకుని అది ఇంటర్వ్యూ ఎందుకు అయింది అన్న, క్రికెట్ అయింది అని.
అదే గెటప్ వస్తుంది.
సరే మీరు అన్నట్టుగా ట్రై చేస్తాం. సో ఏంటన్న మీరు ఈ మూవీని ఓకే చేయడానికి నీకు నచ్చిన పాయింట్ ఏంటి మూవీ?
కథ బాగుంది, ఫస్ట్ కథ బాగుంది. అంటే ఏంటంటే కొన్ని కొన్ని కథలు ఉంటాయి. నా క్యారెక్టర్ ఏంటన్నా అంటే ఏం లేదా హీరో ఫ్రెండ్ అంటారు, నేను చెప్పను దాని గురించి అర్థమైపోద్ది. ఆడ ఏముండదు, హీరో మాట్లాడితే మేము వెనకాల క్లాప్స్ కొడుతున్నారు లేదా ఇటు చూస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే నా క్యారెక్టర్కి ఒక ఆర్ట్ ఉంటుంది, నా క్యారెక్టర్కి ఒక సైకాలజీ, ఒక మెంటాలిటీ, వీడు ఎందుకు ఇలా ఉంటాడు ఏంటి అనేది ప్రాపర్గా ఉంది. సో అంటే ఇందులో ఏంటంటే హీరో క్యారెక్టర్తో పాటు హీరోయిన్ క్యారెక్టర్తో పాటు చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. పోస్టర్లో కనపడేది కాకుండా ఇంకా చాలా క్యారెక్టర్స్, ప్రతి character important. So story oriented కాబట్టి ఓకే, ఇది చేస్తే మనకు మంచి పేరు వస్తుంది అని చెప్పి.
అన్న A1 express pre release event పెట్టుకుంటా మీరు ఒక మాట అన్నారు, కొంతమందికి పేరు వచ్చింది కానీ డబ్బు ఉండదు, లేదా డబ్బు మంచి క్యారెక్టర్లు పడినా డబ్బు పేరు రెండు ఉండవు అని ఒకప్పుడు A1 express అన్నారు. A1 ఆ రోజు బ్లాక్ బస్టర్ మూవీ. సో ఇప్పుడు మహేష్ గారికి పేరు గట్టిగా వచ్చింది, డబ్బు ఎంత వచ్చింది?
పేరుకు మించి డబ్బు ఉంది. నేను ప్రొడ్యూసర్గా సినిమా చేసుకున్నా అంటే ఎంత డబ్బులు వచ్చిందా
మరి ఇంత ఒక పక్కన మరి హీరోగా హీరోగా ఇప్పుడు చేస్తున్నారు అంటున్నారు. సో మరి ఎందుకన్నా మరి ఇంత డిస్టెన్స్ రావడానికి కారణం ఏంటి?
ఆ సినిమా వల్లే నేను ఏదో టైం పాస్ గా ఒక 2 నెలలు కంప్లీట్ చేద్దామన్న సినిమా మెల్లగా స్టార్ట్ చేసి సంవత్సరం పట్టింది.
మొత్తం ప్రొడ్యూసర్
ఈ సంవత్సరంలో నేను సర్కార్ వారి పాట, అఖండ, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చాలా వదులుకున్నా. ఇది ఇక్కడ నా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను.
అఖండ కూడా, అఖండాలు ఏ రోల్ అన్నా?
అఖండలు పేకాట ఆడితే బాలయ్య వచ్చి కొడతాడు కదా, దానికి అడిగారు వాళ్ళు. అదే టైంకి నాకు ఇక్కడ షెడ్యూల్ పడింది నా షూట్. సో అట్లా చాలా సినిమాలు వదులుకున్నా. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను.
మీకేమైనా కొంచెం ఏమైనా బాధ వేసిందా? ఓకే ఈ క్యారెక్టర్ మనం పడి ఉంటే ఈ పాట మనం కూడా ఒక వెన్నెల కిషోర్ గారు లాగా పెద్ద రేంజ్కి వెళ్ళిపోయేవాళ్ళం అని.
నాకు బాలయ్య బాబు గారితో చేయాలని ఇంట్రెస్ట్, తర్వాత బోయపాటి గారితో చేయాలని ఇంట్రెస్ట్. నా అదృష్టం కొద్దీ వాళ్ళిద్దరు కలిసి చేస్తున్న సినిమాకి నాకు ఫోన్ వచ్చింది. అదే టైంకి నేను ఊర్లో సాంగ్ షూట్లో ఉన్నాను. అన్న లేదన్నా సడన్ గా రాలేదన్నా అని అట్లా చాలా పోయినాయి. మహేష్ బాబు గారు అంటే నా పేరు యాక్చువల్లీ మహేష్ బాబు, మా నాన్న పేరు కృష్ణ, కృష్ణమూర్తి. సో మా నాన్న కృష్ణ గారి ఫ్యాన్.
ఆహా, గట్టి కలిసి వచ్చి
సర్కార్ వారి పాట పిలిచారు, ఆ టైంకి నేను షెడ్యూల్లో ఉన్నా. అట్లా కొన్ని సినిమాలు వదులుకున్నాను.
సర్కార్ వారి పాటలు ఏ రోల్ అన్నా?
సర్కార్ వారి పాటలో ఇది బ్యాంకు రికవరీ ఏజెంట్ ఉంటారు కదా, అది ఆ క్యారెక్టర్ 10 రోజులు కావాలని అడిగారు, అది పోయింది.
యా,
సో అట్లా కొన్ని వదులుకున్నా, దానివల్ల గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అది కంప్లీట్ అయింది, అమ్మయ్య అనుకుని మళ్ళీ ఇక్కడ కాన్సన్ట్రేషన్
అంటే బాధ గట్టిగా బాధ వేసింది అన్న ఒకవేళ, ఎందుకంటే అవి అసలు మంచి హిట్ అయినాయి సార్, రికార్డులు బ్రేక్ అయినాయి.
వస్తుంది. వాళ్ళకేజ్ అయిపోయింది, నాకేజ్ అయిపోయింది. సినిమా కాకుండా నెక్స్ట్ సినిమా. మొన్న కూడా బాలయ్య బాబు గారిది బాబీ గారిది మూవీ వచ్చింది, అది కూడా మిస్ అయింది.
సో అవకాశం వచ్చింది,
మళ్ళీ నాకు 25 days character అన్నారు, మళ్ళీ మిస్ అయింది.
అది కూడా
వస్తుంది టైం వస్తుంది, బాధ ఏముంది, మన టైం వస్తుంది.
చాలా బాధపడి ఉంటారన్న. కానీ టైం వచ్చేదాకా జస్ట్ వెయిట్ అండ్ సీ.
అంటే నీకు అసలు నాకు ఛాన్స్లే రావాలనుకుంటే బాధపడాలి. మంచి మంచి ఛాన్స్లు వస్తున్నాయి బట్ నాకు కుదరట్లేదు అన్నప్పుడు ఓకే ఇప్పుడు కాకుంటే నెక్స్ట్ టైం అయినా కుదురుతుంది. ఇప్పుడు అక్కడ మిస్ అయింది, ఇప్పుడు బాలయ్య బాబు గారు బాబీ గారికి వచ్చింది, ఇది మిస్ అయింది, ఏమో దీని తర్వాత రావచ్చేమో అట్లా
అంటే మీకు హీరోలతో మంచి బాండింగ్ ఉండింది, నాని గారు కానీ అండ్ సందీప్ కృష్ణ కానీ, సో మంచి బాండింగ్ ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ ప్రాజెక్టులు ఏమైనా చేయడానికి మీకు ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? ఇప్పుడు అందరూ అందులో పెద్ద పాన్ ఇండియా హీరోస్ అయిపోతున్నారు.
ఛాన్సెస్ అంటే
సో
ఇప్పుడు మనం అడగగానే వాళ్ళు, మనం అడిగినాం కాబట్టి ఏదో క్యారెక్టర్ ఇస్తారు, అది కాదు, వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసి అరే పలానా క్యారెక్టర్ నీకు అనుకుంటాం బాగుంటుంది అంటే అప్పుడు మనం దానివల్ల పేరు వస్తుంది.
అలాగే మీ ఇండస్ట్రీలో మీకు ఫస్ట్ హీరో ఫోన్ చేసి మీకు ఈ క్యారెక్టర్ ఉందని
హీరోలు ఎవరు ఫోన్ చేయరు, మేనేజర్లే ఫోన్
అంటే మీకు పర్సనల్గా మీకున్న బాండింగ్తో
పర్సనల్ కూడా చేయరు, పర్సనల్ కూడా చేయరు, మేనేజర్లే ఫోన్ చేస్తారు.
అలాగే ఎవరైనా చేశారన్న పోనీ?
నేను చేసిన ప్రతి సినిమా మేనేజర్ నాకు ఫోన్ చేసింది.
మూవీ కాదన్న, హీరో గారి వైపు నుండి ఏమైనా మా ఆవిడకి అవకాశం ఉంది?
లేదు లేదు, మ్యాక్సిమం మన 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 ఇండస్ట్రీలో ఉండే అదృష్టం కూడా ఏంటంటే ఏ హీరోలు కూడా డిమాండ్ చేయరు, నాకు వీళ్ళు కావాలి వీళ్ళు కావాలని డిమాండ్ చేయరు వాళ్ళు. సో డైరెక్టర్కే ఛాయిస్ ఎప్పటికైనా కానీ. డైరెక్టర్ గారు ఎవరినైతే లిస్ట్ రాసుకుంటారో, ఇప్పుడు ఈ సినిమాకి కూడా ఈయన కావాలంటే చెప్పొచ్చు, మా ఫ్రెండ్ పెట్టుకుంటా ఎవరినన్నా, నాకు ఇండస్ట్రీలో ఫలానా వాడు తెలుసు అని చెప్పి పెట్టేయచ్చు. కానీ డైరెక్టర్ గారు వచ్చేసి దీనికి మహేష్ విట్టానే బాగుంటుందని పిలిచారు. సో ఫస్ట్ నుంచి నాకు వచ్చింది అయితే అట్లా వస్తేనే మనకు హ్యాపీ. డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వస్తేనే మనకు హ్యాపీ.
అండ్ మీరు చూసే ప్రతి మూవీలో కామెడీ అంతా బాగుంది అన్న. సో ఈ మూవీలో మీరు కామెడీ జనరేట్ చేస్తారు లేదా ఏమైనా సస్పెన్స్ గా మీ చుట్టూరే కథ తిరిగే అవకాశాలు ఉంటాయి?
మొత్తం కథ ఈయన చుట్టూ తిరుగుతుంది. ఈయన చుట్టూ, అశు చుట్టూ, చక్రి, పద్మ, ఈ రెండు క్యారెక్టర్లు ఇంపార్టెంట్. ఆ కథలో మేము కూడా ఉంటాం అంతే.
అండ్ ప్రవీణ్ గారు, మహేష్ గారు చెప్పినట్టు మొత్తం మీ చుట్టూరే కథ తిరిగింది.
యా
అండ్ అశు రెడ్డి గారు కూడా ఉన్నారు. సో అశు రెడ్డి గారిని ఇప్పుడు దాకా జనాలు అందరూ ఇన్స్టాగ్రామ్ లో కానీ లేదా యూట్యూబ్ లో కానీ చూసిన విధానం ఒకటి, కానీ ఈ మూవీలో మీరు చూపించిన దానికి సెన్సార్ వాళ్ళు కూడా చాలా thanks చెప్పారంట, మెచ్చుకున్నారంట, అశు గారిని ఇలా చూస్తాం అనుకోలేదు, బాగా చూపించారని.
యా అవును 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 అవును.
సో మీరు ఆ ఫస్ట్ వర్డ్ మీరు అన్నప్పుడు సెన్సార్ వైపు నుండి మీరు ఎలా ఫీల్ అయ్యారు? అండ్ అశు గారు చెప్తే ఆమె అన్నారు.
Very happy. అశ్వతో వాళ్ళే మాట్లాడారు ఫోన్. అసలు ఎన్ని కట్స్ పడతాయేమో అని పెన్ను పేపర్ తీసుకొని కూర్చున్నాము, ఒక్క కట్ కూడా పడలేదు, ఇంత చక్కగా చూపించారంటే ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పి అశు ఫోన్లో మాట్లాడారు. మాకు కూడా చాలా హ్యాపీ. అంటే మన సినిమా ఫస్ట్ సెన్సార్ కంప్లీట్ అయ్యి రేపు రిలీజ్ అవ్వబోతుంది అంటే ఓకే, ఒక స్టెప్ దాటాం, క్లీన్ సర్టిఫికేట్ వచ్చింది. సో ఆ మూమెంట్ బాగా హ్యాపీ అనిపించింది.
అండ్ ఇంకోటి అన్న, ఈ మధ్య థియేటర్ కి
అన్ని క్వశ్చన్లు మమ్మల్ని అడుగుతా, హీరోయిన్
హీరోయిన్ గారికి సపరేట్ గా ఉన్నాయి అన్న, కుప్పలు కుప్పలు ఉన్నాయి.
లాస్ట్ లో ప్రపోజ్ చేస్తాను కదా, మీరు మాట్లాడాలంటే నాకు సిగ్గు, చూడలేకుండా, నేను ఇంత అందాన్ని దగ్గర నుంచి చూస్తే నేను చాలా అయిపోతా. అదే ఉంటుంది ఏదో. చెప్పు.
ఏదో ఏముండిద్ది అన్న, ఏదో
సోషల్ పోస్టా? సోషల్ పోస్ట్ తెలుసు ఆయన, తెలుసా ఆయన నాకు బాగా.
సోషల్ పోస్ట్
చెప్పు,
అయ్యో కంప్లైంట్ ఇస్తాయి నా హీరోయిన్ ప్రపోజ్ చేస్తున్నానని.
చెప్తా, చెప్పు చెప్పు. రైట్, బయట ఏమైనా పనులు చేసుకుని వచ్చి ఇంటర్వ్యూ చేస్తా. చెప్పు.
సో అన్న, ఇప్పుడు ఈ మధ్య థియేటర్స్ కి జనాలు ఎక్కువ రావు. ఫస్ట్ మెయిన్ ప్రతి ఒక్కరు వస్తుంది.
ఎందుకు రావట్లే? ఎందుకు రావట్లే?
ఎందుకు రావట్లేదు అంటే అన్న, కొన్ని వెబ్సైట్స్ వల్ల, మూవీ రూల్స్ కానీ ఐబొమ్మ వీటి వల్ల.
రాకుండా
అండ్ రిలీజ్ అయిన ఇదివరకు రోజులో, మా రోజులో రిలీజ్ అయితే అది ఒక 3 నెలలు 4 నెలల టైం పట్టిద్ది.
అప్పుడు ఓన్లీ సినిమా ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు సినిమాతో పాటు చాలా వచ్చినాయి.
యూట్యూబ్ ఎక్కువ అయిపోతుంది అన్న మెయిన్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లమ్, ఒక సినిమా రిలీజ్ అయింది, అది మౌత్ పబ్లిసిటీ వెళ్ళి సినిమా బాగుందంట అని వీడు వెళ్ళే లోపల ఏమైతుందంటే ఓటీటీ రిలీజ్, ఓటీటీ అనౌన్స్ చేసేస్తారు.
అని చిన్న
మెయిన్ ఓటీటీల వల్ల
అదే ఇది అంటే టీవీలో కూడా ఇది వరకు ఎప్పుడో రిలీజ్ అయిన సినిమా సంవత్సరానికి వచ్చేదన్న, కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక నెలకు వచ్చేస్తుంది. సో రోజు రోజు ఇప్పుడు ప్రొడ్యూసర్ లాస్ అయిపోతున్నారు.
నెల కూడా కాదు, నెల కూడా కాదు, 2 వారాలే.
2 వారాలు ప్రొడ్యూసర్లకి చాలా ఇబ్బంది అవుతుంది.
2 వారాలు ప్రొడ్యూసర్లకు హ్యాపీ. ఓటీటీ ఫస్ట్ ఓటీటీకి అమ్ముకొని తర్వాత థియేటర్కి వస్తారు.
అలాగే కదా, థియేటర్లు ఎక్కువ ఆడితే
అవును, వాళ్ళే కదా. ఇప్పుడు చిరంజీవి గారి సినిమా, ప్రభాస్ గారి సినిమా, ఇట్లా పెద్ద హీరోల సినిమా అనుకో, ఈ సినిమాని మేము ఓటీటీకి ఇవ్వము, సచ్చినట్టు మీరు థియేటర్లో చూడాల్సిందే అంటే సచ్చినట్టు థియేటర్కి వచ్చి చూస్తారు. కన్నడలో ఒక సినిమా ఉంది ఓం, మన శివరాజ్ కుమార్ చేశారు శివన్న, అది దాదాపు ఒక 70 సార్లు రీ రిలీజ్ ఉంటుంది. నీకు ఆ సినిమా చూడాలంటే ఏ టీవీలో రాదు, ఏ ఓటీటీలో రాదు, నీకు ఎక్కడే కానీ సీడీలు దొరకవు, ఏం దొరకవు. పైరసీ ఉంటే అనుకోండి, బట్ సినిమా బాగుంటుంది కాబట్టి పైరసీ కూడా అవ్వచ్చు. అదొక 70 సార్లు రిలీజ్ అయితే, రిలీజ్ అయిన ప్రతిసారి థియేటర్లన్నీ హౌస్ఫుల్, థియేటర్లన్నీ housefull. One movie in Kannada 70 times release. ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా ఎవరు కొనుక్కున్నారు ఆ సినిమాని, ఏది ఈ ప్లాట్ఫామ్ కొనుక్కున్నారు.
ఓటీటీ.
అట్లా పెద్ద సినిమా వాళ్ళు కనుక ముందే అనౌన్స్ చేస్తే ఈ సినిమాని మేము ఓటీటీకి ఇవ్వట్లేదు, లేదా ఈ సినిమా 3 నెలల తర్వాత ఓటీటీకి వస్తుంది, మీరు ఏం చూడాలనుకుంటే ఇప్పుడే థియేటర్లో చూడండి అంటే హ్యాపీగా వస్తారు. ఇప్పుడు ఏమైపోతుందంటే సినిమా పోస్టర్లోనే ఓటీటీ పేరు వేసేస్తారు, ఫలానా ఓటీటీ కానీ అంటే ఓకే ఇది ఫలానా ఓటీటీ సరే కొనుక్కున్నారు చూద్దాంలే వచ్చిన తర్వాత అనుకుంటారు. అది ప్రాబ్లం అయిపోయింది ఇక్కడ.
సో అంటే థియేటర్స్ కూడా ఇప్పుడు కొన్ని సినిమాలు బాగున్నాయి సినిమాలు, చిన్న సినిమాలు హిట్ టాక్ వచ్చిన థియేటర్ ఆక్యుపెన్సీ పెరగట్లేదు.
ఒకప్పుడు థియేటర్ టికెట్ ఎంత,
ఒకప్పుడు ఎంత 30 రూపాయలు.
ఇప్పుడు మల్టీప్లెక్స్ తీసేసి 50 రూపాయలు 100 రూపాయలు టికెట్ పెట్టు పరిగెత్తుకుంటూ వస్తారు జనాలు. ఇప్పటికీ సంధ్య థియేటర్ కానీ, శ్రీరాములు థియేటర్ కానీ, లక్ష్మీకళ శశికళ థియేటర్ కానీ, ఇలాంటి సింగిల్ స్క్రీన్స్ ఎన్ని ఉన్నాయి ఇప్పటికీ భయంకరంగా జరుగుతాయి అవన్నీ. ఏ సినిమా కూడా దరిద్రం అనుకుంటే కాఫీ తాగుతామంటే 200, పాప్కార్న్ తిందామంటే ఇది
మెయిన్ మల్టీప్లెక్స్ వెళ్ళే వాళ్ళకి అదే ఇబ్బంది అయిపోతుంది అన్న, దానివల్లే జనాలు ఎక్కువ వరకు.
అదే అయిపోతుంది. ఇది తయారు చేసింది మనమే, ఇది తయారు చేసి మన సినిమా వాళ్ళమే ఇట్లా తయారు చేసుకుంటూ వెళ్తున్నాం మనం. అది
సో అన్న ఏంటి మరి రిలీజ్ పోస్ట్ పోన్ చేస్తున్నారని అంటున్నారు, సో ఏంటి దాని గురించి?
అదే అంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవి చూడాలి.
లేదు, యాక్చువల్లీ మాతో పాటు చాలా పెద్ద సినిమాలు వస్తాయి, వాళ్ళు రిటర్న్ కాల్ చేస్తున్నారు, ఫోన్ చేసి వేసేస్తాం మిమ్మల్ని, మీ సినిమా రిలీజ్ చేస్తాం.
నో this point ఎవరు అన్నారు.
ఇప్పటికి కూడా మిస్ కాల్ వస్తుంది, ఫోన్ వాడుతాను. రిటర్న్ కాల్స్ వల్ల మేము పోస్ట్ పోన్ చేస్తాం.
సో మహేష్ గారి సినిమాకి వస్తుంది, మహేష్ గారి సినిమా వస్తుందని, సరే మహేష్ గారు ప్రవీణ్ గారు ఇద్దరు కలిసి చేసిన సినిమా వస్తుందని పెద్ద పెద్ద హీరోల నుండి ఫోన్ వస్తుందని అంటున్నారు.
మహేష్ గారి సినిమా, ప్రవీణ్ గారి సినిమా
సో పోస్ట్ పోన్ చేశారు మొత్తానికి.
అదే అసలు రిలీజ్ చేయాలని ఆలోచిస్తుంది.
అర్థమైంది. అండ్ శశి మ్యామ్ మీరే హ్యాపీగా మహేష్ అన్న ఎక్కడ ఉంటే అక్కడ ఫన్ జనరేట్ అయింది, ఎంత బాధలో ఉన్నా హ్యాపీగా నవ్వుకుంటూ బయటికి రావచ్చు తర్వాత. సో మేడం మీరు ఈ మూవీలో మేబీ ఇది ఫస్ట్ ఫిలిం అనుకుంటా మీకు. సో ఈ ఫిలిం చేయడానికి అంటే మీరు తెలుగు రాదంటున్నారు కొంచెం, సో కొంచెం స్ట్రగుల్ అయ్యారా?
Actually, expressions okay, but dialogue కోసమే కొంచెం ప్రాబ్లమ్ అయ్యాను స్టార్టింగ్ లో. But our writer sir and Sudarshan sir and director Sanjay Garu sir, they helped a lot. They have told each meaning of the dialogue. So I used to learn in Hindi and then I say dialogue in Telugu. So that was like a little bit challenging, but in the end we succeeded.
నిన్న మీరు ఒక మాట
ఉండు ఉండు, ఏమర్థమైంది
నాకు అర్థమైందన్నా, రైటర్ గారు డైరెక్టర్ గారు హెల్ప్ చేశారు.
చెప్పు. ఆహా, నా నువ్వు జీతం ఎందుకు ఇస్తావు కాదు లేదు, ఆమె చెప్పేది తెలుగు లేదు.
సో అన్నా రైటర్ గారు డైరెక్టర్ గారు సో నాకు హెల్ప్ చేశారు. ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వరకు నేను క్యారీ చేశాను. సో డబ్బింగ్ కొంచెం ఇబ్బంది అయింది అన్నట్టు చెప్పారు. అదే
డబ్బింగ్ కావాలి, డబ్బింగ్ కావాలి,
Dubbing dialogues.
అదే అదే Dialogue అన్నా,
dubbing అనే పదమే చెప్పలేము. డబ్బింగ్ చెప్పింది ఆవిడ కాదు, డబ్బింగ్ ఆవిడ చెప్పలేదు.
డైలాగ్ చెప్పడం ఇబ్బంది అయింది అని చెప్పారు. వాళ్ళు నేర్పించారు, నేను చేశానండి.
నువ్వు హ్యాపీగా అందరం చూసుకుంటూ అనుకోని ఓకే నెక్స్ట్ పర్సన్. సరే, నెక్స్ట్ పర్సన్.
అలా ఏం కాదు మేడం. ఇన్నాళ్ళు మీరు ఢిల్లీ నుండి వచ్చాను. సో మీ ఢిల్లీ అన్నారు. ఇక్కడ మీరు ఇప్పుడు ఎక్కడ షూటింగ్ ఎక్కడ చేశారు మేడం?
Pulivendula.
Full
పులివెందుల్లో. సో పులివెందుల్లో వాతావరణం మీకు ఎలా నచ్చింది?
చాలా చాలా బాగుంది అండి. యాక్చువల్లీ
అంటే పులివెందుల అంటే కొంచెం మాస్ ఏరియా.
పులివెందుల ప్రతి ఒక్కరు ఖర్చు పట్టుకుంది.
నా మాస్ ఏరియా కదన్నా అది, కనీసం
మాసేరి అంటే మనుషులు ఉన్నారు ఆడు కూడా.
ఆ ఏరియా మాసే అంటారు కదన్నా కొంచెం. అంటే మాస్ ఏరియాలోకి వెళ్ళాలంటే కొంచెం ఎవరికైనా కొంచెం భయం వేసేది. అంటే ఎలా ఉండేది తెలియదు. అందులో ఢిల్లీ నుండి వచ్చారంటే కొంచెం టఫే కదా.
నువ్వు అడిగేదేంటి?
Delhi people more dangerous.
కొంచెం ఢిల్లీ నుండి వచ్చిన తెలుసు కాబట్టి
చూడు, ఢిల్లీనే డేంజర్, పులివెందుల ప్రశాంతంగా ఉన్నారు.
అవును. No, they're very nice. They're very like we were in the village and like every family was coming to me and they were asking to please stay with us, please don't go, and they're taking selfies. They're very supportive.
photo గట్టిగా తీసుకో.
They're telling please eat food from our side. So they're very supportive. They're very helpful.
అంటే మీ ఢిల్లీ వైపు ఎలా ఉండేది తెలియదు కానీ మా వైపు మాత్రం సో షూటింగ్ అన్న ఏనా అంటే ఒక భారీ ఎత్తులో వాళ్ళు ఫీల్ అయిపోయి ఎగ్జైట్ అయిపోయి పనులన్నీ ఆపుకుని వచ్చి షూటింగ్ చూస్తారు. అలాగే మీకు ఏమైనా కావాలన్నా వచ్చి మా ఇంట్లో ఉండండి, మా ఇంట్లో ఉండండి అని సో సజెషన్ అయితే గట్టిగా ఇస్తారు మేడం. మీకు అలాగా పర్టికులర్ గా మిమ్మల్ని ఎవరైనా ఇంటికి పిలిచారా ఫుడ్ తినడానికి ఏమైనా?
So what is the thing?
Lunch has anybody invited
లంచ్కి పిలిచారా అంటున్నాను.
Lokesh
for lunch?
For in Pulivendula, no?
Yeah
yeah,
Yeah, that's what I'm saying. So like every time we were eating there only, in village only.
ఇంతసేపు అదే చెప్పింది.
So they told me to come and eat. So in the morning also we're doing breakfast there, and in the afternoon also we're doing lunch there. So especially me, I have
పులివెందులో మీకు నచ్చిన ఐటమ్ ఏంటి మేడం ఫుడ్ పరంగా?
food, Andhra chicken, I think. Nati murgi chicken.
Andhra chicken, నాటుకోడి చికెన్.
నాటుకోడి.
Nati murgi chicken.
Yeah, నాటుకోడి చికెన్.
అదే బాగుంది. పర్ చపాతి.
సో ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది madam?
So my character name is Satya. So Satya is playing love interest of Chakri.
Satya.
And Current Sino is helping in creating our love, and just so his character is like that. And my character is like, it's cute and bubbly girl, Satya is cute and bubbly girl, where she manages the love from Chakri, and at the same time she has to agree with the father also. So she is in between his father and between the love. So how she manages that is interesting.
అంటే బేసికల్లీ అన్న ఎవరికైనా సో ఇలాగ లవ్ క్యారెక్టర్ లో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళకి చివరికి సఫర్ అవుతారు. కృష్ణాష్టమి యుద్ధంలో కూడా హీరో గారు ఏం చేస్తారు, సో హీరో గారు చాలా బాధపడతారు. అలాగే ఈ మూవీలో ఏదైనా ఉండిద్దా మాకు?
అలా ఈ మూవీలో అంటే ఈయన వచ్చేసి నా ఫ్రెండ్, ఈవిడ వచ్చేసి మా బాబాయ్ కూతురు, వీళ్ళిద్దరు కలిపినందుకు వీళ్ళని నన్ను తిడుతుంటాడు.
అంటే ఈసారి మీకు రివర్స్ అవుతారు.
నా బట్ట బ్రోకర్ పనులన్నీ చేస్తుండవు అని చెప్పి మా బాబాయ్ నన్ను తిడుతుంటాడు సినిమా అంతా.
ఎన్ని నెలల జర్నీ అన్న ఇది?
8-9 మంత్స్.
షూటింగ్ ఫాస్ట్ అయిపోయింది.
ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల సినిమా తీస్తున్నా, సో రిలీజ్కి ఇబ్బంది పడుతున్నారు. మీరు తొందరగా షూటింగ్ అయితే కంప్లీట్ చేశారు, సో ఇప్పుడు రిలీజ్ కోసం సఫర్ అవుతున్నారు. సో ఎప్పుడు
సెన్సార్ కూడా అయిపోయిందండి. రిలీజ్ 1-2 వీక్స్ లో ఉంటుంది.
రిలీజ్ సఫర్ అయింది, సెన్సార్ అయిపోయి రిలీజ్.
సఫర్
మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తున్నారు కదన్నా, మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తున్నారు కదా,
అదే థ్రెటన్ కాల్స్ వల్ల మేము పోస్ట్పోన్ చేసాం.
అది మాత్రం హైలైట్ చేయాలనుకుంటున్నారన్న మీరు.
యాక్చువల్లీ జూన్ 14 అనుకున్నాము. జూన్ 14 చాలా సినిమాలు వస్తున్నాయి, ఎందుకంటే 2 వీక్స్ తర్వాత కలిపి ఉంది కాబట్టి చాలా సినిమాలు వస్తున్నాయి. అందుకే ఏంటంటే ఈయన ఆలోచిస్తాడు, సరే ఓకే ఇన్ని మూవీస్ మధ్యలో మనం ఎందుకు ఫ్లో కొంచెం ఆగుదామా అని.
సో ఇదే ఇప్పుడు అన్న మీకు గ్లిమ్స్ కానీ ట్రేజర్ ఇంకా రాలే, గ్లిమ్స్ ఎక్కువ వచ్చినాయి. సో ఒక్కొక్కరికి ఒక క్యారెక్టర్ లో మీకు గ్లిమ్స్ వదిలేదు. సో అవి చూసి మీకు ఇండస్ట్రీ నుండి ఏమైనా కాల్స్ వచ్చినా అంటే బాగుంది, సో గ్లిమ్స్ మాకు ట్రేజర్ కానీ ట్రైలర్ కానీ చూపిస్తారా అని, అంటే డిస్ట్రిబ్యూటర్స్ నుంచి
డిస్ట్రిబ్యూటర్స్ చేశారు, బాగుంది, ఎప్పుడు రిలీజ్ ఏంటి, ట్రైలర్ ఎప్పుడు, మూవీ ఎట్లా, ఓటీటీ గురించి కానీ అడగడం, అది ఓకే చేశారు.
చేశారు. సో మూవీ బడ్జెట్ ఎంత అయింది అనుకుంటున్నారన్న మొత్తం మీరు? అంటే అనుకున్న దానికన్నా ఎక్కువ అయిందా అని, అనుకున్న దానికన్నా ఎక్కువైందన్న.
అంటే ఆబ్వియస్ గా ఒక కొంచెం ఎక్కువ అయింది కానీ, బట్ అది కావాలని కొంచెం సింగర్స్ పెట్టుకోవడం కానీ, కొద్దిగా ఇంకొంచెం క్వాలిటీ పరంగా కొద్దిగా ఇంకా బాగా చేద్దాం అనుకున్నాం.
అంటే సినిమా అవుట్పుట్ చూసిన తర్వాత ఆయన పెంచుకుంటూ వెళ్ళిపోయాడు, ఇంకా బాగా చేద్దాం ఇంకా బాగా చేద్దాం.
అంటే ఇప్పుడంతా కొంతమందికి అదే ఇబ్బంది అవుతుంది అన్న, అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ అయిపోతుంది.
బట్ అనుకున్నాం
అవును,
సో దానివల్ల కొన్ని సినిమాలు కూడా ఆగిపోతుంది రిలీజ్కి రాకుండా.
మాది కంట్రోల్లోనే అయింది, మాది రిలీజ్ కూడా వస్తుంది, తప్పకుండా థియేటర్స్ లో రిలీజ్ ఉంటుంది 100%.
సో ఇప్పుడు దాకా మంచిగా ఫండ్ జనరేట్ చేశారు అన్న మీకన్నా అంటే ఇప్పుడు ఈ మూవీ గురించి థియేటర్కి వచ్చి జనాలు చూడాలంటే వన్ వర్డ్.
వన్ వర్డ్ అంటే చాలా సినిమాలు వస్తాయి, దాంట్లో మా సినిమా ఎందుకు చూడాలంటే మేము ఉన్నాం కాబట్టి కొంచెం చూడండి. అండ్ ఇది ఏంటంటే కనుక 2 జనరేషన్ల లవ్ స్టోరీ ఇది. మీరు టైటిల్ చూసి ఇదేదో సోషల్ ఫ్యాంటసీ అట్లా ఏమి ఉండదు, 2 జనరేషన్ లవ్ స్టోరీ. అండ్ ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగుంటది. సో చూసుకున్నంతసేపు 2 గంటల 2 గంటల 10 నిమిషాలు ప్రశాంతంగా మంచి సినిమా చూసినామనే ఫీలింగ్ అయితే మీకు ఉంటది. అండ్ మా సినిమాకి ఎక్కువ రేట్లు కూడా ఉండవు, తక్కువ రేట్లో ఉంటాయి. ఓ చిన్న సినిమాని ఇప్పుడైతే ఒక మలయాళం సినిమా వస్తే కనుక ఎలా ఆదరిస్తారు, బాగుందిరా స్టోరీ ఓరియంటెడ్ అది ఇది. సో అలాంటి సినిమా మన దగ్గర నుంచి చాలా తక్కువ రావడం, అందులో ఇది ఒకటి. సో మీరు అందరూ చూసి మీ మౌత్ పబ్లిసిటీ ద్వారా నిలబెడతారని కోరుకుంటున్నాను.
అండ్ ప్రవీణ్ సార్ మీరు?
యా, త్వరలో రిలీజ్ అవబోతుంది. రాయలసీమ బ్యాక్డ్రాప్ లో మంచి movie, content oriented, emotion base లో వెళ్ళాము. ప్రతి క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఉంటుంది, ఏదో ఊరికే ఏదో పెట్టామని కాకుండా. సో ఖచ్చితంగా ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నా.
And madam?
As Amit sir told,
తెలుగులో చెప్పండి మేడం, ఇది మాత్రం ఇది ఇంపార్టెంట్ మా తెలుగు వాళ్ళకి.
బ్యాటరీ అయిపోతుంది.
Padmavyuhamlo Chakradhaari ఈ మంత్ లో రిలీజ్ అయింది, దయచేసి చూడండి.
అంతే.
ఈ మంత్లో రిలీజ్ అయ్యింది, అయిపోతుంది కదా, అయ్యింది, అయిపోయింది.
అయ్యి
అవుతుంది కదా, అవుతుంది.
అవుతుంది.
సో మీ టీం అందరికి all the best. And Sanjay sir లేరు, సో సంజయ్ సార్ కూడా ఆల్ the best అన్న. మీకు ఇప్పుడు తీసే మీరు హీరోగా మెయిన్ రోల్ చేసే మూవీకి, సో ఈ మూవీ మీకు మరింత ప్లస్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్న.
Thank you.
And Praveen sir, మీరు ఈ మూవీతో మరో హిట్ తీసి ఇంకో సినిమా నెక్స్ట్ మీరు అనుకున్నట్టు ఎన్టీఆర్ గారితోనే ఒక మెయిన్ రోల్ చేయాలని కోరుకుంటున్నాను.
Yeah,
and ma'am మీరు కూడా ఇప్పుడు పూజా హెగ్డే, శ్రీలీల, సో ఇలాంటి పొజిషన్లోకి మీరు కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
thank you,
Thank you.
So all the best.
thank you.
So thank you ma'am, thank you.